42% బీసీ రిజర్వేషన్ కు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలో ఆయన నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 2 రోజుల పాటు చర్చ అనంతరం అన్ని పార్టీలు ఆమోదం తెలిపాయని, గవర్నర్ వద్ద బిల్లు పెండింగ్ ఉందని, రాష్ట్ర ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి 42% బీసీ రిజర్వేషన్ అమలుకు చర్యలు చేపట్టిందని, రాష్ట్రంలో కులగణనతో పాటు రాజకీయ, విద్య, సామాజిక, ఆర్థిక అంశాలపై గణన చేపట్టిన రాష్ట్రం తెలంగాణ. దేశంలో మొదటిసారి 1 లక్ష మంది ఉపాధ్యాయులు ఉద్యోగులతో 1,20,00,000 ఇళ్లలో సర్వే చేపట్టి సమాచార సేకరణ చేయడం దేశంలో మొదటి రాష్ట్రం తెలంగాణ అని ఆయన అన్నారు. తమిళనాడు తరహా 9వ షెడ్యూల్లో చేర్చి బీసీ రిజర్వేషన్ అమలుకు విస్తృతంగా కమిటీలు వేయడం జరిగిందని అన్నారు. ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ పై రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టిందని తాను కూడా పాల్గొన్నానని ఆయన గుర్తు చేశారు. దేశంలోని మెజార్టీ పార్టీలు జంతర్ మంతర్ వద్ద మద్దతు ప్రకటించాయని, రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికలకు 42% రిజర్వేషన్ తో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందని, Jagtial నియోజకవర్గ స్థాయిలో గత స్థానిక సంస్థల ఎన్నికల్లో 70 నుండి 75% బలహీన వర్గాలకు టికెట్లు ఇవ్వడం జరిగినట్లు ఆయన గుర్తు చేశారు. కోర్టు తీర్పును గౌరవిస్తూ బీఫామ్లు ఇచ్చే అవకాశం వస్తే 42% టికెట్లను బీసీలకు ఇచ్చే విధంగా కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, బాలముకుందం, అడవాల లక్ష్మణ్, గోలి శ్రీనివాస్, రవీందర్రావు, కోల శ్రీనివాస్, నక్కల రవీందర్ రెడ్డి, అంజన్న, రాజేశ్వరరెడ్డి, శ్రీనివాస్, మల్లారెడ్డి, తొలిప్రేమ శ్రీనివాస్, మల్లన్న, భువనగిరి నారాయణ, గుడిసెల గంగాధర్, మహేశ్వరరావు, జంబర్తి రాజ్ కుమార్, ఎంఏ ఆర్ఎఫ్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో వెనుకబడిన తరగతుల వారికి 42% రిజర్వేషన్ ఇస్తూ అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిన సందర్భంలో దాదాపు 2 రోజులు చర్చ జరిగి, ఆ చర్చ అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం నేతృత్వంలో ఏదైతే చర్చ ప్రవేశపెట్టారో దాదాపు అన్ని పార్టీలు కూడా ఆమోదించడం జరిగింది. ఆ తర్వాత ఆమోదించిన తీర్మానాన్ని గవర్నర్ గారికి ఆమోదానికి పంపడం, అక్కడ పెండింగ్ ఉన్న విషయం అందరికీ కూడా తెలుసు. అసెంబ్లీలో చర్చకు పెట్టక ముందే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక డెడికేటెడ్ కమిషన్ ద్వారా, బీసీ కమిషన్ ద్వారా రాష్ట్రంలోని నలుమూలల పర్యటింపజేశారు. అదేవిధంగా కులగణనతో పాటు రాజకీయ, ఆర్థిక, సామాజిక, విద్య, ఉపాధి వాటన్నిటిపైన కూడా సర్వే చేయడం జరిగింది. ఇంత డీటెయిల్డ్ సర్వే భారతదేశ చరిత్రలో ఇక్కడ కూడా జరగలేదు. దాదాపుగా 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ సర్వేలో పాల్గొని 1,25,00,000 ఇండ్లకు పోయి 97% వరకు కూడా సమాచారం సేకరించడం జరిగింది. నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా వింటా ఉన్నాం, అంతకుముందున్న ప్రభుత్వాలు కూడా చేస్తామనడం, తమిళనాడు సరహాలో కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి 9వ షెడ్యూల్లో ఇది ఇంక్లూడ్ చేస్తేనే ఆ 50% రిజర్వేషన్ సీలింగ్ దాటుతుంది, చేయాలనే ఆలోచనకు పోయారు. అలా సాధ్యం కాలేదు. అటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా విస్తృతంగా కమిటీలు వేసి అసెంబ్లీ తీర్మానమే కాకుండా చేసిన తీర్మానం తీసుకుని ఢిల్లీలో రాష్ట్రపతి గారిని కూడా కలవడానికి వెళ్ళడం, ఇక్కడ అనుమతి దొరకకపోతే జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసిన సందర్భంలో ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, అక్కడ నేను కూడా జగిత్యాలకు చెందిన కొందరు నాయకులతో వెళ్ళడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒకటే కాకుండా రాష్ట్రీయ లోక్దళ్ కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు, డిఎంకే, ఇట్లా చాలా పార్టీల ప్రతినిధులు అక్కడికి వచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తీసుకున్న నిర్ణయం, ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం అని చెప్పి అక్కడ పూర్తి స్థాయిలో మద్దతు పలికి వెళ్ళడం జరిగింది. మరి అటువంటి సందర్భంలో రాజకీయంగా గ్రామ స్థాయి నుంచి ఎదిగినప్పుడే రేపటి నాడు మళ్ళీ చట్టసభలలో కూడా పోగలుగుతారు. ఇప్పటికి కూడా బీసీల ప్రాతినిధ్యం చట్టసభలో తక్కువ ఉన్నదనే ఆలోచనతోటి 42% బీసీలకు రిజర్వేషన్లతోటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఛాలెంజ్ చేయడం వల్ల రాజ్యాంగంలో సవరణ ఇంకా పూర్తి కాలేదని చెప్పి కోర్టు స్టే విధించిన విషయం మనకు తెలుసు. మరి ఒక శాసనసభ్యునిగా Jagtial పరిధిలో పోయినసారి జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు కూడా మీ పాత్రికేయ మిత్రులు చాలామంది ఉన్నారు. ఎల్జీ గార్డెన్లో అప్పుడు నేను చెప్పడం జరిగింది. అప్పుడు కూడా 50% దాటద్దనే నిబంధన ఉండింది. చాలా స్పష్టంగా ఆ రోజు చెప్పిన నేను స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీ, ఎస్సీ, మైనార్టీలు కలిపితే 70 నుంచి 75% వరకు సీట్స్ ఇస్తానన్నాం. అప్పుడు ఈ లిమిటేషన్ ఉన్నా కానీ ఇవ్వడం జరిగింది. మొన్న ఈ మధ్య కాలంలో కిష్టాంపేటలో కూడా ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా స్పష్టంగా ఈ మీడియాకు కూడా ఆ వార్తని పంపడం జరిగింది. చాలా స్పష్టంగా అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు అక్కడ. చెప్పిన కోర్టు తీర్పును గౌరవించుకుంటూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నా చేతిలో ఉన్న అవకాశం కావచ్చు, లేకపోతే నా ఎవరి చేతి బీఫామ్ ఇచ్చే అవకాశం ఎవరి దగ్గర ఉన్నా కానీ నేను Jagtial నియోజకవర్గ తప్పకుండా బీసీలకు 42% పైన రిజర్వేషన్ ఇచ్చే విధంగా కూడా నేను అన్ని చర్యలు చేపడతా. తప్పకుండా బీసీలకు 42% టికెట్లు వచ్చే విధంగా చూస్తా అని చెప్పడం జరిగింది. వ్యక్తిగతంగా ఒక శాసనసభ్యునిగా అన్ని వర్గాల సహకారంతో గెలిచాం. ఇక్కడ అగ్రవర్ణాల వాళ్ళు కూడా ఉన్నారు వేదిక పైన, బీసీలు కూడా ఓబీసీలు ఉన్నారు. అందరి పక్షాన నాతో కలిసి పనిచేసే అందరి పక్షాన అందరి మద్దతు తీసుకొని తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటగా 42% బీసీ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతోటి ముందుకెళ్తున్న సందర్భంలో ఈరోజు కొన్ని అడ్డంకులు ఏర్పడ్డ విషయం అందరికీ తెలుసు. ఆ అడ్డంకులకు అధిగమించాలని, ప్రజల మద్దతు ఉన్నదని చెప్పి దేశవ్యాప్తంగా తెలవాలని అన్ని పార్టీలు కూడా మద్దతు పలికినాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు పలకడం జరిగింది. ఈరోజు జరుగుతున్న బంద్కు అందరం కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ, శాసనసభ్యులుగా నా మద్దతు తెలుపుతూ, బీసీలకు తప్పకుండా వెనుకబడిన తరగతుల వారికి 42% రిజర్వేషన్ వచ్చే విధంగా నా వంతుగా తప్పకుండా ప్రయత్నం చేసి వచ్చే స్థానిక సంస్థలలో వారికి అభ్యర్థిత్వాలు వచ్చి గెలిపించే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.